ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు కడరా భోజన స్మరణ పవిత్ర గురువారాన్ని మనం స్మరణ చేసుకుంటున్నాం. ఈ పవిత్ర గురువారం నాడు యేసు భగవానుడు దివ్య బలి పూజ వార్షికోత్సవమును, గురుత్వ స్థాపన వార్షికోత్సవమును, నూతన ప్రేమాగ్ని వార్షికోత్సవం కొనియాడమని మనం గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ మూడు వార్షికోత్సవం జరుపుకుంటున్న మనమందరం కూడా ఒక గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవాలని, ఈ పవిత్ర గురువారాన్ని చాలా భక్తియుతంగా జరుపుకోవాలని ఈనాడు పండుగ మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ దివ్య బలి పూజ స్థాపన ద్వారా యేసు తన శరీర రక్తములను మనకు ఆహారంగా దయచేస్తూ ఉన్నాడు. ఈ నిత్య దివ్య భోజనము నిత్యం పంచుటకు అపోస్తులను గురువులుగా దేవుడు అభిషేకిస్తూ ఉన్నాడు. శిష్యుల పాదాలను యేసయ్య కడుగుతూ మీరంతా సేవకులుగా జీవించాలని తెలియజేస్తూ, నేను మిమ్ము ప్రేమిస్తున్నట్లు ఒకరినొకరు ప్రేమించమని ఒక నూతన ప్రేమాజ్ఞను ఈనాడు దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈనాడు మనం నా జీవితం ప్రభు సప్రసాదం అనే అంశాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. దివ్య సప్రసాదం యేసునాథుని శరీర రక్తముల కలయిక. దివ్య సప్రసాదం నాకు ఆత్మీయ శక్తిని దయచేసే సాధనం. ప్రభు దివ్య సప్రసాదం నా విశ్వాసమును బలపరచును. ప్రభు దివ్య సప్రసాదం నా యేసుతో నాకు వ్యక్తిగత బంధాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. ప్రభు దివ్య సప్రసాదం దైవ ప్రజలందరితో బంధాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. ఇది దివ్య సప్రసాదం యొక్క గొప్పతనం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, యోహాను శుభవార్త ఆరో అధ్యాయం యాభై నాలుగు వచనంలో, నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయువాడు నిత్య జీవం పొందునని ఈ దివ్య సప్రసాదం తన శరీర రక్తముల గురించి యేసు భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆరో అధ్యాయం యాభై ఆరు వచనంలో, నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయవాడు నా యందును నేను వాని యందును ఉంటానని ఒక ఐక్యతను, ఒక బంధాన్ని గురించి ఈ దివ్య సప్రసాదం మనకు తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఎనిమిది వచనములో, ఈ ఆహారము భుజించువాడు ఎల్లప్పుడూ జీవించును. ఎవరైతే క్రీస్తు ప్రభుని దివ్య సప్రసాదాన్ని, శరీర రక్తాలను భక్తియుతంగా స్వీకరిస్తారో వారు ఎల్లప్పుడూ కూడా శాశ్వతంగా జీవిస్తారని ఈనాడు పండుగ మనకు తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనంలో వారు నిరంతరము జీవిస్తారంట. ఈ భూలోకంలో రాబోతున్న పరలోక రాజ్యములో కూడా నిరంతరము జీవిస్తారని దేవుడు వాక్కు ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఆరో అధ్యాయం యాభై నాలుగు వచనంలో కూడా అంతిమ దినమున వాళ్ళు లేపబడుదురు. గొప్ప అవకాశం. పునరుత్థాన క్రీస్తుతో ఎవరైతే శరీర రక్తాలను భుజిస్తారో వారు పునరుత్థాన క్రీస్తుతో సమాధి నుండి లేపబడతారని ఈనాడు వాక్కు మనకు తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఆరు వచనంలో కూడా నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఎవరైతే క్రీస్తు ప్రభుని యొక్క శరీర రక్తాలను దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తారో ఆయన మూలమున, ఆయన ద్వారా, ఆయనతో కలిసి జీవిస్తారని వాక్కు మనకు సెలవిస్తూ ఉంది. అదేవిధంగా పౌలు మహర్షి కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖలో పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు వచనంలో పాపం గురించి రాయబడి ఉంది. అయోగ్యముగా ప్రభుని యొక్క రొట్టెను ఎవడైనా తినను లేక ఆయన పాత్ర నుండి త్రాగినను దేవునికి వ్యతిరేకంగా పాపం కట్టుకోను అని రాయబడి. అదేవిధంగా కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో ఎవడైనా రొట్టెను త్రినుచు పాత్ర నుండి త్రాగుచు అవి ప్రభు శరీర రక్తములని గుర్తించనిచో అజ్ఞానంగా తీసుకున్న అతడు తీర్పునకు గురి అగునని వాక్యంలో రాయబడి ఉంది. పదకొండవ అధ్యాయం ముప్పై వచనంలో కూడా ఒకవేళ అయోగ్యముగా స్వీకరిస్తే అతడు వ్యాధిగ్రస్తుడవుతాడంట, బలహీనుడిగా మారుతాడంట, చివరికి కొంతమందిని మరణించే అవకాశం కూడా ఉందంట. అంత శక్తివంతమైనది ఈ దివ్య సప్రసాదం, ఆశీర్వదాయకమైనది. నిత్యం జీవించును, దేవుడు వాని యందు జీవించును, అతడు ఎల్లప్పుడూ జీవించును, నిరంతరము జీవించును, యేసు మూలమున జీవించును, అంతిమ దినమును కూడా లేపబడునని దివ్య సప్రసాదం స్వీకరించిన యొక్క వ్యక్తుల యొక్క జీవితాన్ని గురించి దేవుడు తెలియజేస్తూ, ఒకవేళ అజ్ఞానంగా పాపముతో దాన్ని స్వీకరించినా కానీ శాపానికి గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా ఈనాడు దివ్య సప్రసాదం గురించి మనం తెలుసుకోవాలి ప్రియమైన విశ్వాసులారా. కనుక ఇప్పుడు రెండవ అంశం గురుత్వ స్థాపన గురించి. క్రీస్తు భగవానుడే స్వయంగా ఈ కడరాత్రి భోజన సమయంలో ఈ గురుత్వ స్థాపన చేశాడు. ఈనాడు మేము గురువులుగా జీవిస్తున్నామంటే ఈ కడరాత్రి భోజన స్మరణ పండుగ నాడు యేసు ప్రభు స్థాపించినటువంటి ఈ పండుగ వలనే. మనం చరిత్రను గమనించినట్లయితే అంచెలంచెలుగా ఈ గురుత్వం అనేది వచ్చింది. పాత నిబంధన గ్రంథం చూసినట్లయితే మెల్కీసెదెకు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. తర్వాత కుటుంబ పెద్ద ఒక గురువుగా కుటుంబాన్ని దేవుని వైపు నడిపించేవారు. తర్వాత మొదటి సంతానానికి ఈ యొక్క యోగ్యతను దయచేశారు. తర్వాత పన్నెండు జాతుల ప్రజలకి, ఆ జాతుల నుండి లేవీలకు గురువులు పాత్రను పోషించిన బాధ్యతను దేవుడు యావే దేవుడు అప్పగించాడు. ఇప్పుడు క్రీస్తు భగవానుడు కడరాత్రి భోజనం ద్వారా గురుత్వ స్థాపన చేసి అపోస్తులను గురువులుగా ఆయన అభిషేకించి తన దివ్య శరీర రక్తాలను దివ్య సప్రసాద రూపంగా ప్రజలకు పంచిపెట్టేటువంటి బాధ్యతను ఈ గురువులకు దయచేయడం జరిగింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ అపోస్తుల వారసత్వాన్ని స్వీకరించిన పీఠాధిపతులు, గురు పుంగవులు ఈనాడు ఈ దివ్య సప్రసాద ప్రభు శరీర రక్తాలని మనకు పంచిపెడుతూ ఉన్నారు. కనుక మనం అందరం కూడా గురువుల కోసం ప్రార్థన చేయాలి. మన బిడ్డలను గురువు సేవలకు పంపించాలని మనమందరం కూడా ఈ గురుత్వ స్థాపన ద్వారా మనం తెలుసుకుందాం. చివరిగా ప్రేమాజ్ఞిస్తున్నాడు యేసు భగవానుడు భగవంతుడై త్రిత్వైకంలో రెండో సర్వేశ్వరుడై సర్వం ఆయన ద్వారా ఆయన కోసం సృష్టించబడినప్పుడు కూడా ఒక సేవక రూపం దాల్చి సామాన్యులైనటువంటి అజ్ఞానులైనటువంటి శిష్యుల పాదాలను స్వయంగా ఆయన కడగడం ఈ ప్రేమాజ్ఞకు నిదర్శనం. ప్రేమ విశ్వాసులారా, కనుక ఈ ప్రేమాజ్ఞ ద్వారా మనం తెలుసుకోవాల్సింది వినమ్ర జీవితాన్ని మనం జీవించాలి. రెండు, తగ్గింపుతనంతో మనం జీవించాలంట. సేవక జీవితాన్ని మనం ఎన్నుకోవాలంట. ఇతరులకు మేలు చేసినటువంటి జీవితాన్ని మనం జీవించాలంట. Be a blessing to all. మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా మారాలని యేసు తన ప్రేమాజ్ఞ ద్వారా మనం తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఈ కడరాత్రి భోజన సమయంలో ఈ యొక్క స్మరణ పండుగ నాడు మనం అందరం కూడా ఈ ప్రత్యేక విషయాల గురించి ధ్యానం చేసుకుంటూ ఈ దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా కాచి కాపాడమని ఈ రాత్రంతా కూడా మనం జాగరణ చేస్తాం. యేసు ప్రభుని యొక్క శ్రమలలో పాల్పంచుకుంటాం. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థించినట్లుగా, ఆయన గెత్సెమనే తోటలో ఆవేదనతో రక్తాన్ని చిందించినట్లుగా, ఆయన యొక్క శిష్యుల యొక్క ప్రేమను పొందాలని తపించినట్లుగా ఈ రాత్రంతా కూడా మనం యేసు ప్రభుతో కలిసి ప్రార్థనలో పాల్గొంటాం, ఆరాధనలో పాలు పంచుకుంటాం. ఆయనతో కలిసి మన శ్రమను పొందడానికి సిద్ధమవుతూ ఉంటాం. దేవుడు ఈ కడరాత్రి భోజన స్మరణ ద్వారా మనలను మన కుటుంబాలను ఎల్లప్పుడూ దీవించుగాక.